హలో అందరికీ, ఇవాళ మనం బెండకాయ కర్రీ అసలు జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గుతున్నప్పుడు దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ వేసుకుంటే టమాటోలు అనేది తొందరగా మగ్గుతాయండి. ఆ క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయ్యింది. మధ్య మధ్యలో మాడకుండా టమాటో మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా అందులో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే దీనిలో జిగురు అనేది తొందరగా ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఇక్కడే కుక్ అవుతుంది. తర్వాత ఈ టమాటో మిశ్రమంలోకి బెండకాయలన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనే కారం, ఇంకా ధనియాల పొడి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం మగ్గుతు మగ్గుతున్నప్పుడే ఆయిల్ ఫామ్ అవుతుంది. అంటే ఆయిల్ ఫామ్ అవుతుంది అంటే సైడ్లో నుంచి ఆయిల్ ఫామ్ అవుతుందంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి friends. Thanks for your watching.